హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ గృహంలోకి చేరుకున్నారండి. రోజంతా అనేకమైన పని ఒత్తిడులతో, ఎన్నో ఇన్కంప్లీట్గా వదిలేసిన పనుల వల్ల వచ్చినటువంటి నిరుత్సాహంతో ఎంతగానో ప్రయత్నిస్తున్నప్పటికీ ఈ పని ఇంకా కంప్లీట్ అవ్వట్లేదు, ఈ యొక్క సబ్జెక్ట్ నాకు అర్థం కావట్లేదు, నేను ఎంత నమ్మకంగా ఉంటున్నా, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా నేను వీళ్ళకి అర్థం కావట్లేదు, నన్ను గుర్తించట్లేదు, నా పనికి నేను పెడుతున్న ఎఫర్ట్స్కి సరైన రికగ్నిషన్ నాకు దొరకట్లేదు అని బాధపడుతూ రోజును ముగించే వాళ్ళు చాలామంది ఉంటారండి. అయితే వీటన్నింటి మధ్య మనకు ఒక సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే, అన్నింటిలో ప్రభువారు మనతో కూడా ఉన్నారు. అదే పరిశుద్ధాత్మ సహాయము దేవుడు మనకి ఇచ్చి ఉన్నారు. ఆదరణకర్త మీతోనే ఉన్నారు. ఇదే మనకు దొరికినటువంటి గొప్ప భాగ్యము. అందుకే ప్రతి ఉదయ సాయంత్రములు మనలో ఉన్న ప్రతి అసంపూర్ణమైన విషయాన్ని బట్టి దేవాది దేవుని పాద సన్నిధిలో మనము పెట్టి ప్రార్థించాలి. ప్రభువా, ఈ యొక్క విషయాల్లో నేను బలహీనున్నయ్యా, ఈ విషయాల్లో నేను పడిపోతున్నాను, లేదంటే శరీరాశలకు నేత్రాశ జీవపుడంబం, ఇదే కదా ఈ లోకమంతా ఉన్నది, ఇందులో ఏదో ఒక దాంతో పట్టుబడని మనిషి అంటూ ఉండరు. ఆ యొక్క బలహీనతలు మనము దేవుడి దగ్గర పెట్టాలి. ప్రతిరోజు స్నానం చేసుకున్నట్లుగా, ప్రతిరోజు బ్రష్ చేసి అన్నం తిన్నట్లుగా, ప్రతిరోజు దేవాది దేవుని సన్నిధిలో మన యొక్క హృదయ పరిశీలన చేసుకుంటూ దేవునికి నచ్చని ఆయాసకరమైన మార్గములను తీసివేసుకుంటూ, చేదైన వేరును పెరికివేసుకుంటూ ఆయన సన్నిధిలో మనము పరిపూర్ణత పొందే వరకు మనల్ని మనము శుద్ధీకరించుకుంటూ ఉండాలి. శాంటిఫికేషన్ అంటారు. ప్రతిరోజు అది మనలో జరిగినప్పుడే ఒక క్రైస్తవునిగా, క్రీస్తును నమ్మినటువంటి బిడ్డగా, ఒక విశ్వాసిగా నీవు ఆత్మీయ జీవితంలోనూ నీ యొక్క శరీర సంబంధమైన ఫిజికల్ లైఫ్లోనూ నువ్వు ఎంతగానో అభివృద్ధిని చూడగలము. అందుకే దేవాది దేవుని లీడింగ్ కొరకు మనము దేవుని పాద సన్నిధిలో ఆయన మీద ఆధారపడడం ఎంతైనా ఎంతైనా అవసరం. ఈరోజు ఏదైనా సంతోషకరమైన విషయం మీ జీవితంలో జరిగి ఉంటే దాన్ని బట్టి ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎంతో బాధాకరమైన విషయము మీకు జరిగింటే ఇలాంటి బాధలు ఎదుర్కొంటున్న వారు అనేక మంది ఉంటారంటూ వాటి విడుదల కొరకు ప్రార్థించాలి. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించి దేవుని దీవెనలు పొందండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద సార్వభౌమాధికారివై ప్రభువ, రాజ్యములను ప్రభుత్వములను పంచభూతములను ఈ సమస్తాన్ని ఏలుచున్నవాడా, మా యొక్క జీవితాల మీద అధికారము గల ఏకైక అధికారి, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభువా, నువ్వు ఇచ్చిన ఈ జీవితానికి ప్రభువా, మీరు ఇచ్చినటువంటి రక్షణకు, మీరు మాకు ఇచ్చినటువంటి ఆదరణకర్తను బట్టి ప్రభువా, పరిశుద్ధాత్ముడా మమ్మల్ని లీడ్ చేస్తున్న విధానం బట్టి మీకు వందనాలు తండ్రి. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. త్రిత్వంలో ఏకమై ఉన్న దేవ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలతో ప్రభువా మాలో ఎల్లప్పుడూ ధైర్యాన్ని, బుద్ధిని, జ్ఞానమును కలగజేస్తూ నీ యొక్క ప్రేమతో మమ్మల్ని నింపిన దేవ మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. మీరు మాకిచ్చిన రక్షణను బట్టియే ప్రభువా అబ్బా తండ్రి అని పిలుచుచు ధైర్యంగా కృపాసనం వద్దకు వచ్చుచున్నాము తండ్రి. ప్రతి బిడను ప్రభువా, మోకరిల్లిన ప్రతి బిడను అయ్యా పేరు పేరున ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగాను, అంచెలంచెలుగా దీవించండి, ఆశీర్వదించండి. పట్టజాలని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి తండ్రి. స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారిని నింపి అనేక తరములకు ఆశీర్వాదకరమైన జనాంగమునుగా తల్లిగా వారిని ఆశీర్వదించండి తండ్రి. అనేకమైన అప్పుల బాధలతో, సమస్యలతో ఎంతగానో ఇష్టపడి తీసుకున్నటువంటి గృహంలో ఉండలేక వారు ఆ ఇంటికి వెళ్ళాలంటేనే భయపడే స్థితిలో ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకో ప్రభు. వారి అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి ప్రభువ. ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి తండ్రి. నీ యొక్క నామం ఎత్తి దేవుడు నాకు సహాయం దయచేసి ఉన్నాడు, నాకు సామర్థ్యమును దయచేసినాడు కనుక మీ అందరి అప్పులు నేను తీర్చివేచున్నానని వారి నోటి గుండా మీకు సాక్ష్యంగా నిలబడుదురు కాక. పరిశుద్ధుడా మీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అనేకమైన అపార్థాలతో విడిపోతున్నటువంటి భార్యాభర్తలను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభువా. మీ యొక్క క్షమాగుణాన్ని, ప్రేమించే గుణాన్ని వారి జీవితాల్లో కుమ్మరించండి ప్రభువా. అర్థము చేసుకునే భాగ్యాన్ని దయచేయండి. పరిశుద్ధాత్ముడ వారి మధ్య మీరే ఉండి వారి బంధాన్ని బలపరచండి ప్రభువా. కోర్టు వరకు వెళ్తున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. వారి పక్షముగా వ్యాజ్యమాడి ప్రభువా న్యాయమైన తీర్పును వారికి వచ్చుటకు సహాయం చేయండి తండ్రి. భార్యాభర్తల మధ్య అపార్థాలను తొలగించండి ప్రభువా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా, సహాయం చేయండి ప్రభా. ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్లో ప్రభా మెండైన జ్ఞానాన్ని దయచేయండి, జ్ఞాపకశక్తిని దయచేయండి. ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ చేయాలని వివేచనను దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు జ్ఞానమును, వివేచనను దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను ప్రభా మీ దూతలను కావలి ఉంచి ప్రభా క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి.
మా కొండ కోట ఆశ్రయదుర్గమైన నీ యందే ప్రభువా మా యొక్క నమ్మకం. ఈ లోకంలో ఏ నరుణ్ణి నమ్మజాలని వారము ప్రభువా. ఎవరిని నమ్మినా రాజులను ఆశ్రయించేవారు వారి యొక్క బలమునందును గుర్రముల బలమునందు సంతోషించేవారు. ఈ లోకమంతా సంపాదించుకున్న వారు ఉన్నారు. నేను ప్రభు నా దేవుడైన యెహోవా యందు ఆనందించేది నాన్న ప్రభు మాట ప్రకారము నాయన ప్రభు, ఆకాశమందు నువ్వు నాకుండగా ఈ లోకంలోనిది ఏది అక్కరలేదు, ఈ లోకంలోనిది ఏది నాకు విరోధంగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదు అని ధైర్యంగా బ్రతికే బ్రతుకును ప్రతి ఒక్క విశ్వాసికి దయచేయండి. ఆత్మీయ జీవితంలో మరలా మరలా పడిపోచుండగా ప్రవ్వ, నీతిమంతుడు 7 మార్లు పడిన తిరిగి లేచునని ప్రవ్వ మీరు సెలవిచ్చిన విధానాన్ని గుర్తు చేసుకుని మరలా ప్రవ్వ మరి నీ పాద సన్నిధికి వచ్చి క్షమాపణలు పొందుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. తమ ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి ప్రభా, ఆదరణ దయచేయండి ప్రభా. అన్నింటికంటే మిన్నైన నీ కృప నాకు చాలునని ప్రభా నీ మీద ఆధారపడే భాగ్యాన్ని దయచేయండి. మీ యొక్క ప్రేమతో ఆ యొక్క బాధను తుడిచివేయండి ప్రభువ. దూరదేశాల్లో విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి, వారి యొక్క గృహాలను దీవించండి ప్రభువా. రైతులను దీవించండి, పంట పొలాలను దీవించండి, మంచి వాతావరణాన్ని దయచేయండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. అనేకమైన అబద్ధ బోధకులు బయలుదేరి ఉండగా ప్రభు, లోకంలో కరిపి చెరుపుడి వాక్యములతో దయ్యపు జ్ఞానముతో నిండిన వారు ప్రభు నీ యొక్క విశ్వాసమును చెరపట్టి ప్రభు మోసము చేసి వారిని తప్పుదోవ పట్టిస్తుండగా ప్రభువా నీ యొక్క బిడ్డలను మీరే రక్షించండి తండ్రి. అందుకే తండ్రి నీ యొక్క వాక్యమును ప్రతిదినము పఠించు జ్ఞానమును దయచేయండి ప్రభా. ఈ వాక్యము మీద ఆధారపడి వారి జీవితాలను కట్టుకునే భాగ్యం దయచేయండి. ప్రతి బిడ్డ బెరయ సంఘస్థుల వలె జీవించుటకు సహాయం చేయి తండ్రి. అనారోగ్యాలతో బాధపడుతున్న వారిని సహాయం చేయండి తండ్రి. వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభు. యెహోవా రాఫా, మీ గాయపడిన హస్తము ద్వారా స్వస్థతను ప్రకటిస్తున్నాము, విడుదలను ప్రకటిస్తున్నాము. వారు మరణం నుంచి జీవంలోనికి దాటుదురుగాక. ఎంతో మంది మానసిక రుగ్మతలతోనూ శారీరక సంబంధమైన బలహీనతలతోనూ బాధపడుచున్న వారిని, చీకటి శక్తులతో బంధింపబడిన వారిని, బ్లాక్ మ్యాజిక్ల చేత ప్రభావితం చేయబడిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్న అయ్యా విడిపించండి. మీ రక్తమును ప్రోక్షించండి. నీ యొక్క నామములోని శక్తిని వారి జీవితాల్లో ప్రవహింపజేయండి తండ్రి. నిన్ను నమ్మిన ప్రతి బిడ్డ గృహము చుట్టూ మీ యొక్క కంచెను వేయండి. వారి చేతి కష్టార్జితము చుట్టూ, వారి ప్రాణ ఆత్మ శరీరముల చుట్టూ మీ యొక్క కంచెను వేయండి ప్రభువా. మీ దూతలను కావలి ఉంచి మార్గోపదేశము చేసి నడిపించి ప్రతి విషయంలోనూ మీ కాపుదలను వారు చూచుదురుగాక. చూడగల నేత్రములు వారికి దయచేయండి తండ్రి. ఈ రోజంతటిలో మాకు తోడుగా నడిపించావు తండ్రి. అనేకమైన పొంచి ఉన్న ప్రమాదాల నుంచి కాపాడారు తండ్రి ప్రభు. అనేక మంది నిద్రించి ఉండగా నన్ను జ్ఞాపకం చేసుకుని ప్రభు నీ కృపలో బలపరిచి నా కుటుంబంతో సహా సజీవులు లెక్కలో చేర్చిన దేవా మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. చిన్న బిడ్డలందరినీ దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. తోబుట్టువును, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను, స్నేహితులను ఆశీర్వదించండి తండ్రి.
ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడను మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచునాయన వారికి విడుదలను దయచేసి నీ సన్నిధిలో మీ సాక్షిగా నిలవబెట్టమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకుని పడకలకు వెళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని ఆరాధించుకొని తర్వాత వాళ్ళ పనిలో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రానైన మా యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.